అలా అరగనక అరగల నాయన కింద పడ్డ గుడ్డు ఏమీ జరిగిందో జారిపోయి కింద పడగానే బ్రహ్మ విష్ణు శంకరుడు
ఆరు మాసాలు ఆ త్రిమూర్తులు ముగ్గురు జన్మించారు.
అలా ముగ్గురు త్రిమూర్తులు జన్మించారు. బ్రహ్మ విష్ణు శంకరుడు అలా ముగ్గురు త్రిమూర్తులు జన్మించారు.
అబ్బా, గుండె పారిపోతుంది.
బాబు ఇప్పుడు ముగ్గురు త్రిమూర్తులు జన్మించారు. ఈ ముగ్గురు కుమారులు ఎలాగైనా సరే
ఆ తీర్చిదిద్ది పెద్దవాళ్ళు చెయ్యాలి.
చక్కగా తీర్చిదిద్దాలి.
ఆహా, పెద్దవాళ్ళు చెయ్యాలి.
పెంచి పెద్దవాళ్ళు చేయాలి, పెంచి పెద్దవాళ్ళు చేయాలి.
ఓహో, అవును.
ఎలాగైనా సరే నాయన ఈ ముగ్గురు కుమారులు తీర్చిదిద్దాలి. అలాగని అయ్యో మాగాయ అరే దాగాయ దాపత్రి నలుగురు అమ్మా
జగయ మగయో జగయ జబటే.
శిగాయ నాకాయ జగయాను రామ జగయాను రామ. అరే ముగ్గురు నాయన ముగ్గురు కుమారులకి తల్లిగారిని వద్దకు వచ్చారు. అమ్మా ముగ్గురు కొడుకులు తల్లిగారిని వద్దకు వచ్చి అమ్మా కన్నవేనా తల్లి పూజ నాకు ఇస్తే నేనే కొంటానమ్మా. అమ్మా కనీ పెంచి
కుమారులు చూసుకున్నదే తల్లి.
పెంచి పెద్దవాళ్ళు చేసి నీ కన్న కొడుకులా చూసుకున్నా నీకు కూడా గన్నాలు పెట్టుకుంటావమ్మా.
అవునవును, ఏ చేసుకుంటానే తల్లి.
మా రాజాలు మాకిస్తే అలాగే ముగ్గురు కుమారులు రాజాలు మంచి పోయిందా. అయ్యా బ్రహ్మ పడ్డాడు అమ్మా వెళ్ళిపోతున్నాడు అమ్మా పారిపోతున్నాడు అమ్మా. నా కొనాలే దాటనే అమ్మా కొనలా దాటనే అమ్మో కొనలా దాటనే అమ్మా. అలా బ్రహ్మపట్నం పేరు పెట్టి పెద్దవాడు బ్రహ్మదేవుడికి ఇచ్చింది.
ఆ బ్రహ్మదేవుడికి ఇచ్చింది.
బ్రహ్మపట్నము బ్రహ్మదేవుడు అనుకుంటున్నారు.
బ్రహ్మదేవుడు అనుకుంటున్నాడు.
రెండో వాడిని తీసుకుని అరవై వెళ్ళిపోతున్నాడు అమ్మో అరిపోతున్నాడు అమ్మా.
అవును.
అలాగ వైకుంఠం అని పేరు పెట్టి రెండవ ఇచ్చింది.
ఆ విష్ణుమతికి ఇచ్చిందండి. ఆహా, ఆ విష్ణుమతి అనుకుంటున్నారు.
వైకుంఠ పట్టము కైలాసం అని పేరు పెట్టి చిన్నవాడు శంకరుడికి ఇచ్చింది.
ఆ శంకరికి ఇచ్చిందండి. ఓహో, అవును, ఆరు మధ్య పెట్టేసింది.
కైలాసం శంకరుడు వేడుకుంటున్నారు. ఎవరి రాజ్యాల వారు, ఎవరి రాజ్యాల వారే, ఎవరు భూముల వారే అంతేనమ్మా.
వెళ్తామన్నారు, దిగుతామన్నారు.
అప్పుడు వరకు ముగ్గురు కొడుకులు తల్లిగారి దగ్గర ఉన్నవారట.
ఓహో,
కానీ ముగ్గురు కొడుకులు పెట్టిన తర్వాత
ఏమన్నా మిగిలితే తినేదండి మహాతల్లి.
ఏమన్నా మిగులుతున్నదట.
ఓహో,
ముగ్గురు కొడుకులు దగ్గర లేక తిన్నా తిన్నంత ఒంటికి పడేసి తల్లిగారు అడవులోనే ఒంటరిగా ఉండుతుందేమో.
ఆ ఒడ్డు కట్టేసిందండి. ఆ
చిన్న తిన్నలో క్రామ గుర్తుకొచ్చి అరే కానమా కానమా కానమా.
అవును,
అయ్యో రతమా రతమా రతమ రతమ రతమ. కామమా కామమా రతము రతమా అలాగని కోజల వద్ద తిరుగుతున్నదా.
అబ్బా,
అరే నాలో ఉన్న క్రమం తెచ్చాలంటే ఈ భూలోకంలో గాని పైన దేవలోకంలో గాని ఒక నన్ను వాడు పుట్టున్నా నాలో ఉన్న క్రమం తీరుదురు.
ఎవరు ముందుకు ఒక దేవలోకములో కానీ ఒక జీవుల్లో వాడు పెరిగి ఉన్నా, ఓహో, జీవనంలో వాడు పెరక్క ఎవరు ముందుకు రావడం
ఒక నన్ను వాడు పుట్టగా నా క్రమం తీర్చడానికి అరే నేను ముగ్గురు త్రిమూర్తులు పుట్టించారు. ముగ్గురు దగ్గరికి వెళ్తే
ఎవరెవరు ఎవరికైనా కామం తప్పగా తీరుతారు.
ముగ్గురులో ఎవరాకు నాలో ఉన్న క్రమం తెచ్చుకుపోతారా? కనకొడుకున మర్చిపోయిందట. ఎక్కడికి వెళ్దరా? నా రామరా సంగ్రహాలు నా రామరా సంగ్రహాలు ఆ బ్రహ్మ నా రామరా సంగ్రహాలు అలా బ్రహ్మట్ల వెళ్ళి బ్రహ్మదేవం తీసుకుని అంటాడట, బ్రహ్మదేవా రే బ్రహ్మ రే బంగారా పేరు బ్రహ్మదేవా అరే కట్టారా నామడవా తాను కట్టారా తాను కట్టారు. బ్రహ్మదేవా ఓ నామడలో తాను కట్టి నన్ను నీ భార్యగా స్వీకరించమంటుంది.
ఒక భార్య కింద దగ్గరుంచమయ్యా.
బ్రహ్మదేవుడు అంటున్నారు, అమ్మా తప్పమ్మారా తల్లి తప్పమ్మా తల్లి ఈ ఒక్కమ్మారా తల్లి పెద్దమ్మా తల్లి
తప్పమాల తల్లే తప్పమ్మ వద్దమ్మా తల్లే వద్దమ్మా తల్లే వద్దమ్మా అప్పమ్మ నా కన్న తల్లివే అమ్మా,
తప్పమ్మా వద్దమ్మా, నువ్వు చూస్తేనేమో నా కన్న తల్లివా, నేను చూస్తేనేమో ఎవరు నా కన్న కొడుకున కన్న తల్లి కమ్మని తెచ్చుకుంటావా?
నీ కన్న కొడుకునే తల్లి.
నువ్వు అనే మాట కాదు.
ఆహా, తీర్చే కోరిక కాదమ్మా.
ఒరే బ్రహ్మ, నువ్వు ఎలా పుట్టావా?
ఎలా పెరిగావో?
ఒకసారి చెప్తాను. బ్రహ్మదేవా, గుడ్డులో పుట్టేవు గుడ్డునా బిడ్డ, మనవలకి మామలకి
మామయ్యకే మరమలకే
బ్రహ్మదేవా, నువ్వు నా ఒక గుడ్డులో పుట్టావు, గుడ్డు నాకు బిడ్డ, వరుసగా మనవడు తప్ప నా గర్భవాసన జన్మించలేదు.
గుడ్డ నాకు బిడ్డ అయిందయ్యా. ఆ కొడుకు అమ్మనాయన గుడ్లో జన్మించావు,
గుడ్డే నాకు బిడ్డ, వరుసగా అది కాబట్టి కతారా నెమడలా తాలే కాతారు తాలే కాతారా.
మనవడు మారుతావు.
బ్రహ్మదేవుడి మీద పడిపోతుంది.
అవును, ఆ కళ్యాణాన్ని కప్పుకుంటానండి, నిలబెట్టకూడదు.
బ్రహ్మదేవుడు ఎంత చెప్పినా గాని ఇలాంటి అబ్బాయి అక్కడక్కడ బ్రహ్మదేవుని పూర్తి చేస్తుంది పోయాల. ఈ బ్రహ్మదేవుని పూర్తి చేసి తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతుందబ్బాయి?
వైకుంఠ వెళ్తా ఉంది.
వైకుంఠ పట్ల వెళ్తుందట. అరే వైకుంఠ పట్లాలు వెళ్ళిపోతున్నాడు అమ్మో, పారిపోతున్నాడు అమ్మా. వైకుంఠ వెళ్తుందంట. వైకుంఠంలో భగవంతుడు ఆదిత్యుడు చూశారు. అరే బ్రహ్మత్వ వెళ్ళింది,
ఆ బ్రహ్మదేవుడు కళ్యాణం కప్పుకోలేదని బూడి చేసింది.
నా దగ్గరకు వస్తుంది, నేను కాదంటారా?
ఆ నన్ను కూడా అడుగుతాది, బూడి చేస్తా.
నన్ను కానీ బోరు చేసేదంటే సృష్టికి అడ్డు లేకుండా పోతుంది.
కృష్ణమ్మ గారికి అర్థం లేకుండా పోతాడు.
తల్లిగారిని వద్దకెళ్ళి అమ్మారు మాయమ్మ
ఒక భార్య కదా సేకరించమయ్యా.
నాలో ఉన్న క్రమం తెచ్చమంటుంది. అమ్మా నీ క్రమం తెచ్చాలండి.
నాకేమభ్యంతరం లేదమ్మా.
అదిగో కైలాసములో మాదిరిగా నా చిన్నవాడు శంకరుడున్నాడు.
ఆ చిన్న తమ్ముడు శంకరుడు ఉన్నాడు,
నువ్వు ఆ దగ్గరికి వెళ్ళు, నీలో ఉన్న క్రమాన్ని తీరుతాడు.
కామం తీరుతాడు.
అంతగా లేకపోతే నువ్వు తిరిగి నా దగ్గరికి రా,
ఆది కామనే తప్పుగా తీరుతాడు.
నీ క్రమమును తీరుస్తానన్నారు. ఆదేశ పక్క పెట్టి ఈ తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారా?
కైలాసపట్నం వెళ్తుంది.
కైలాసం వెళ్తుందట. అరే కైలాసం అట్లాడు రమ నా కైలాసం అట్లాడు రమ రమ.
కైలాసం వెళ్తుంది. కైలాసంలో భగవంతుడు శంకరుడు చేశారు. అరే బ్రహ్మట్ల వెళ్ళి వైకుంఠ పట్ల వెళ్తే మా అన్నయ్య నా దగ్గర పంపాడు, నేనే కాదంటాను.
ఆ బ్రహ్మదేవుడు మూడు చేసి విష్ణుముద్ర అనగానే దగ్గర కూడా పోటీ చేస్తా ఈ శిక్షణ గారు.
నన్ను కాని పేరు చెప్పి తల్లిగారుల వద్దకు వెళ్ళాడు శంకరుడు. అమ్మాలో మాయమ్మ నరసింహ తల్లి అదారే తిరుగాల అమ్మా అదరే తిరుగాల నాయనా శంకరుని దగ్గరకు వచ్చిన కారణం అంటారా? అరే కట్టారా నా కొడుకా తాళి కట్టారయ్యా, కొందరా నా తొలి పొందు కలిగారా. కట్టారా నా కొడుకా తాళి కట్టారయ్యా, కొందరా నా తొలి పొందు కలిగారా. నాయనా శంకర, నువ్వు నా మెడలో తాళగట్టి అని శంకరుని పట్టుకుని మీద మీద పడిపోతుంది.
దగ్గర
భగవంతుడు శంకరుడు అంటున్నాడు, అమ్మా నీ క్రమం తెచ్చాలంటే నీ దగ్గర చూస్తే మూడు మైళ్ళు ఉన్నాయంటున్నారు.
అవును నాకేమభ్యంతరం లేదమ్మా, మూడు మైళ్ళు కనపడుతున్నాయి.
శంకర పరమేశ్వర, నా దగ్గర మూడు మైళ్ళు ఉన్నాయా ఏమిటాయా అని అడిగింది.
ఓయ్ అవునవును.
అమ్మా ఏదో తెలియదా, ఈ భూలోకంలో గాని పైన దేవలోకములో గాని ఒక నరినివాడు పుట్టక ముందు అమ్మా ముందుగా నువ్వు జన్మించావే తల్లి అంటే చనిపోయినప్పటికన్నా ఈ పూడి వెంట మాకు తెలుసా, మీరే శంకరారు వస్తేనే మెడలో తాళి కట్టి బాబు రెండో మేటే అడిగింది.
ఓయ్ తెలీదు మానవలోకంలో కానీ జీవన వాడు పెరగముందు ఓయ్ ఓహో పురుడు మేలు చాలా ఎక్కువమ్మా. ఆహా దానం చేసి రావాలి. నా భార్య దగ్గర ఇస్తారు. ఓయ్
అమ్మా ఆడవారు అదే కూడా ఈ మైలో కూడా
ఓయ్ ఆ పుష్పాలు అవుతారు. ఈ రెండే మైలమ్మా బాధ్యతగా దానం చేసి రావాలి.
వచ్చావా నీ మెడలో తాళి బాబు మూడో మేటే అడిగింది.
ఆడబిడ్డ భార్య దగ్గర ఇస్తారు. ఓయ్
అమ్మా సెల్లు పోతం కూడా చచ్చిపోతాం కూడా మైలుతో సమానమ్మా.
ఓయ్ అది కూడా నీ మూడో వేలే తల్లి.
ఈ మూడు మైళ్ళు
ఏడేడు బాధ్యతగా దానం చేసి రావాలి.
వచ్చావండి నీ మెడలో తలగట్టి ఆ మాటలు తల్లి గారు ఎక్కడికి వెళ్ళిపోతున్నా?
నా భార్య దగ్గర
పాలసంద్రాలమ్మ, మరి పాలసంద్రాలమ్మ, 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 పాలసంద్రాలు పారిపోతలమ్మ, మరి పారిపోతలమ్మ. కొనలా దాటేరా కొనలు దాటేరమ్మ, మరి కొనలు దాటేరమ్మ. ఇలా పాలు తానానికి వెళ్తుందంట. ఇలా పాలు తానానికి వెళ్తుంటే శంకరుడు చూసి
రావుల పళ్ళు అంకలం చూస్తాడు.
గంగాధరులు అంటున్నారు, గంగా అదిగో చూడు మా తల్లి గారిని గంగానది తానానికి వస్తుంది.
అవునవును,
మా అమ్మ చూడి గంగానదిలో తానం చేస్తుంది. మా అమ్మగారిని గంగానదిలో నిజంగా తానం చేస్తుందా?
ఆ గంగ పుట్ట బయలైపోతావు, దూరంగా పారిపో.
నీ గంగానది అంతా కూడా మా అమ్మకు దొరకకుండా. ఆ మాట కూడా గంగాదేవేమో ఆదిశక్తి ఏమో గంగాదేవి కాకున్నామంటే శంకరా శరణయ్యన్నది.
మా ఎవరు వెనక్కి వెళ్ళిపోతుంది, ఎందుకు ఎవరికి వెళ్తుంది? ఎక్కడ చోటు కనబడతా లేదు. గంగమయ్యాంది. ఆహా, అవును, ఓయ్,
శంకరిచ్చారు, గంగా నిన్ను మా అమ్మకు దొరకకుండా దూరంగా వెళ్ళిపోమన్నారు.
అవునవును, కర్ణమన్న కారణం ఏంటన్నా?
వచ్చి శంకరా నాయనా శంకరా, మీ అమ్మకు దొరకకుండా చాలా దూరం పరిగెట్టారు.
ఆహా,
మీ అమ్మ భూమికి ఆకాశం నాలుగు దాపకొచ్చేస్తుంది.
ఆహా,
మీ అమ్మని చూస్తే నాకు భయమేసేస్తుంది. అలాగనగానే శంకరం ఏం చేశారా? అయ్యో శివుడు రామ రామయ్య రామ రామయ్య చెయ్యాలి పట్టుకుని అలా సగల బంధించారు. ఎప్పుడైతే గంగాధరి సగల బంధించారో ఈ తల్లిగారు దానం చేద్దామంటే ఎక్కడ నీరు దొరకలేదట.
నీరు కనబడతాను.
నీరు లేక ఈ అబ్బబ్బా ఏదాదా ఓయమ్మా నేను పర్వాలేనమ్మా ఓయమ్మో. ఈ అబ్బబ్బా ఏదాదా ఓయమ్మా నేను పడలేనమ్మా ఓయమ్మా. నా తిరుమతే లోనమ్మా ఓయమ్మా పోటోలే తేలే ఓయమ్మా.
నాయన బాధపడతాం శంకరుడు చూశారు. తల్లిని బాధపెట్టకూడదు, ముందు ముందు పడకలు దొరకకుండా పోతాయి.
మన పుట్టకలు దొరకకుండా పోతాయి.
అప్పుడు కోనేరు చూపించాడు.
అవును, వాళ్ళ అక్కడిలాగా ఉంది, పది ఎకరాల పాత కట్టినట్లాగా ఉంది, ఏంటి సరిపోతారు.
కోనేరు చుట్టూ ఎలాగుందిరా మన ఆదిలో చెప్తే తానం చేద్దామంటే ఆడవారు నరనమ్మకుండా పశురాశులు తానం చేస్తే ఎంత బాగా శృంగారంగా ముత్తాబవుతారా?
అదే మాదిరిగా మూడు దోశలు నీళ్ళు ఎత్తి మంచి చూపించుకుంది.
ఆడవారి కన్నా బాగా సుజ్ఞాయన ముత్తాబయి శంకర్ దగ్గరకు వచ్చిందట.
అవును,
శంకర, నువ్వు అడిగిన తలహార తానం చేశాను, నీ దగ్గరకు వచ్చాను.
అవును.
నాయన
ఓయ్
నాయనా శంకర, నాయనా శంకర, నువ్వు నా మెడలో తాళి కట్టి,
నేను ఒక బాధ సేకరించవయ్యా.
అమ్మా నీ మెడలో తాళి కట్టాలండి, నీ దగ్గర వేస్తే
నాకేమభ్యంతరం లేదమ్మా, మూడు సర్వసిద్ధులు కాబడుతున్నా.
ఏమిటయ్యా అని అడిగింది.
ఆహా, ఓయ్, నాకు చాలా భయం వేస్తుందే తల్లి.
అమ్మా నీ చేతులు గయాసలని చెప్పి నాకు కావాలి అని అడిగాడు.
ఆహా, శంకరుడికి ఇచ్చేసింది.
గయాసలం చేసి, అమ్మా నీ తలకొరువు చూసావా,
ఓయ్, ఆకాశానికి భూతంగా పెరిగిపోయింది.
నీ తలకొరువు కూడా నాకు కావాలన్నాడు.
ఆహా, శంకరుడికి ఇచ్చింది.
తలకొరువు చూసి, అమ్మా నట్టల చూడు నాకు కావాలని అడిగాడు.
ఓయ్, మూడో నేత్రం ఉంది. ఆహా, శంకరుడికి ఇచ్చేసింది.
మూడెత్తలు తీసి శంకర కోపంగా ఆచేతి గడిమేట్లాగుంది గాని శంకర నువ్వు అడిగాడు నా దగ్గర ఉన్న సర్వక్షేత్రం నీకు దారిపో చేశారు.
ఆ బలం ఎక్కువైపోయింది, బలం తక్కువైపోయింది. ఓయ్, ఆటి వచ్చి ఇచ్చేసాను.
అందు కాబట్టి అరే కట్టారా నెమడవా తాలే కాటారు తాలే కాటారా. అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే నాకేం అభ్యంతరం లేదు.
అవును.
అమ్మా అయ్యో నువ్వు తోపేనమ్మా ఏదో తాగాదు, నేను చూపేనమ్మా ఎడగోరమ్మా.
ఓయ్,
నువ్వు చూస్తేనేమో నేను చూస్తేనేమో నువ్వంగానే నా తల్లి తలగాడతారు తలగాడతాను.
ఏడు ప్రమాదంలో ఉన్నా, అడిగి ఉన్నాను.
అలాగా తలగాడితే ఎలా తిరిగిపోయింది. శంకర్ చూశారు ఇలాంటి తలగారు. శంకర బాబు వచ్చి రెండు బెత్తం చేసి వెన్నంట కొట్టారు, చేసి పక్కన కొట్టారమ్మా.
ఉండకూడదు.
అక్కడికక్కడే వాయారు చుట్టూనే ఆదిశేతన పూర్తి చేశారమ్మా. ఆదిశేతన పూర్తి చేసి బ్రహ్మపట్నం వెళ్ళి వైకుంఠపట్నం వెళ్ళి ఈ ముగ్గురు అన్నదమ్ములు కూడా తల్లిగారు బూడిదని నాలుగు పోగుల పోసి బ్రహ్మదేవుడేమో మొట్టనే శంకరుడేమో ఆది ప్రాణం పోశారు.
ఆ బ్రహ్మదేవుడు బతికించుకున్నారు. ఆ విష్ణుమూర్తిని తీసుకొచ్చారు. తల్లిగారు బూడి దగ్గరకు వచ్చారు. ఆ నాలుగు పోగులు పోస్తారు. ఆ ఆ రాతలు రాస్తారు. పోసాడు, ఆ ఇచ్చారు.
ఆది విష్ణుడు అంటే ఆడవారు ఎలాగుంటారు?
అదే విధంగా బొమ్మ చేస్తారు.
బ్రహ్మదేవుడు ఎందుకు తినేసి ఆది పన్నెండు సంవత్సరాల అంటే సరస్వతిదేవి అయిందట.
కొట్టారు. బలాకమర్త అయింది. ఆ బ్రహ్మదేవుడి కళ్యాణం చేసుకున్నారు.
సరస్వతిదేవిని పెద్దవాడు బ్రహ్మదేవుడు కళ్యాణం చేసుకుని అలా బ్రహ్మాండం తీసుకెళ్ళాడు.
ఆ
పోయిందా బ్రహ్మట్నము మూడు రెండు ఒక దగ్గరికి వెళ్ళారు.
బ్రహ్మదేవుడు ఏలుకుంటున్నారు. ఆ కొట్టారు.
ఏడు నిమిత్తం తీసి ఆది పన్నెండు సంవత్సరాల అంటే పార్వతీదేవులు ఆయన లక్ష్మీదేవి అయిందట.
బలాకమర్త అయింది. ఆ ఆ ఆ విష్ణుమూర్తి కళ్యాణం ఆడుకున్నారు.
లక్ష్మీదేవి రెండో వాడు ఆయుష కళ్యాణం చేసుకుని అలా వైకుంఠపట్నం తీసుకెళ్లారు.
ఓహా
పోయిందా వైకుంఠపట్నము మూడో కొట్టు దగ్గరికి వెళ్ళారు.
ఆ విష్ణుమూర్తి వెళ్తున్నారు. ఆ కొట్టారు.
ఏదో నిమిత్తం చూసి ఆది పన్నెండు సంవత్సరాల అంటే పార్వతీదేవి అయింది.
బలాకమర్త అయింది. ఆహా శంకర కళ్యాణం వాడాడు.
పార్వతీదేవులు చిన్నవాడు ముగ్గురు ఒంటరిగా అరే అమ్మ కామమ్మ కామం అంటే కన్ను వేసింది.
ఇక్కడ వారేం చేసుకున్నారు. ఇంకా పోకుండా పోయింది. ఆ తల్లి తల్లి ఉంచాలి.
అమ్మ కామం తెచ్చాలి.
ఆ అదే మాదిరిగా బొమ్మలు చేస్తారు.
ఆడవాళ్ళు ఉంటారా? బొమ్మ పన్ను పెట్టారు.
ఆ ఆ ఆ ఊరుకుంటారు.
పిల్లల్ని ఎదురు పెట్టి ఆ బొమ్మలు కుర్చీలు కూర్చోబెట్టారు. కుర్చీలు కూర్చున్న బొమ్మ ఊరుకుంటుందా? అరే కామమా కామమా కామదలము కామదలమా రతమా రతమా రతమదలము రతమదలమా అరము అరము అరమనాదము అరమనాదమా కామము కామమా రక్తము రక్తమా అలాగని ఊరి మీద పడి తిరిగేస్తుందట.
ఆరమో ఆరమో కొమ్మమో కొమ్మమో. ఆహా అవును.
అప్పుడు భగవంతుడు అంటున్నారు, అమ్మా నీలో ఉన్న క్రమం ఎలా తెచ్చారో
ఓయ్ ఆ ముగ్గురు అన్నదమ్ములకు తెలియక ఆ నాలుగు పోగులు పోస్తారు.
మా ముగ్గురు అన్నదమ్ములు తెలియక నీ బోధనేమో నాలుగు పోగులు పోసాము, అందులో మూడు పోగులు తీసుకుని మా అన్నదమ్ముల ముగ్గురు కళ్యాణం చేసుకున్నావు.
ఆ ముగ్గురు భార్యలు చేసుకున్నారు. ఆహా అవును, మరుగుతా లేదు.
కళ్యాణం చేసుకున్నా నీవు కామమన్నమాట. అమ్మా వెనకించిన తర్వాత శ్రీశైలములో మల్లికార్జున వారిగా పిలుస్తాను.
ఓయ్ ఆ మళ్ళీ కాంతిధామంగా వెలుస్తారు. ఆ ఏ జరగబగ్గుగా మేము వెలుస్తారు.
నా బెజవాడ కొండ పైన బెజవాడ కనకదుర్గంగా పిలుస్తావు. ఈ కళ్యాణమందు కళ్యాణం చేసుకుని నీ కళ్యాణంలో నీ కామం తీరుస్తానన్నారు.
ఆహా అప్పుడు తీస్తాను కాబట్టి. ఆహా
శంకర అన్ని బాగానే చెప్తావు, ఒక పెట్టే నైవేద్యము.
అవును, నాకు సరిపోతుంది అయినా ఓయ్ కామ కామన్నావే నైవేద్యం సరిపోదంటున్నా.
అమ్మా ఇప్పుడు దాకానేమో ఇప్పుడేమో అలాగన్నా కాబట్టి చెప్తున్నారు. అమ్మా నా పొలి పొలి గమలే లమ్మా గరగమ్మ పొలిరమ్మ తల్లిరా లమ్మా గరగమ్మ పొలి పొలి గమలే లమ్మా గరగమ్మ ఎవరమ్మ తల్లివాలమ్మ దుర్గమ్మ
పొలగల గమలో మాదిరిగా నిన్న పొలల మాందరే మాదిరిగా
వానపల్లి కొల్లపల్లి దుర్గమ్మ పల్లమ్మ తల్లివాలమ్మ దుర్గమ్మ
వాడగల కొలలో మాదిరిగా నిన్న పొలల మాందరే మాదిరిగా
నా దేవారం కొల్లపల్లి దుర్గ అవలమ్మ తల్లివాలమ్మ దుర్గమ్మ
పోలవాడ గొల్లలో మాదిరిగా పొలల మాందరే మాదిరిగా
నా రాజమండ్రి కనవేల మాదరగా అవలమ్మ తల్లివాళ్ళ మాదరగమ్మ రాజమండ్రి కనవేల మాదరగా పలలమ్మ తల్లివాళ్ళ మాదరగమ్మ మాదరగా మాదరగమ్మ.
దేవత కింద వెలుస్తావే తల్లి.
నోటలాగా దేవుడి కింద పిలుస్తారు. ఒకళ్ళు ముత్యాలమంటారు, ఒకళ్ళు దిద్దులమంటారు, ఒకళ్ళు మారమంటారు.
ఒకళ్ళ పోలేరమ్మంటారు, ఒకళ్ళ సత్యంలో అంటారు.
అనేక పేర్లతో
నూటొక దేవత కింద వెలుస్తావు.
ఎప్పుడు ఇచ్చిన గద్యాలు తల్లిగారి బుర్రల భూలోకల పార్వీలు గోయంగా ఎడగడల వెంకటరమణ గరగహాదల్లు గోయంగా యాభై ఇప్పుడు దాకా చెప్పిన కదంతా ఏమిటబ్బాయి?
అన్నీ కూడా నీ పేరు మీద చెల్లించి కాదు బుడదాలు మారేము.
ఇప్పుడు దాకా చెప్పిన కదంతా కూడానమ్మా ఓ కాదు సీతమ్మ పురదల జరిగింది. అబ్బాయి చెప్పే కదనగా
శ్రీనివాస పద్మదేవికి కళ్యాణం పాడాలి.
శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం పాడాలి. శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం అనగా ముందుగా త్రేతాయుగం అంటారు, తర్వాత ద్వాపరయుగం అంటారు, తర్వాత
అవును, ఉన్నారు.
ఏమన్నారు?
త్రేతాయుగం అంటారు. ఇప్పుడు జరిగేది ఏమిట్రా?
లోక కళ్యాణం జరుగుతా ఉంది.
ఇప్పుడు జరిగేది లోక కళ్యాణం జరుగుతుందమ్మా. ఈ లోక కళ్యాణమందున నా దేవుడు గొప్ప అంటే నా దేవుడు గొప్ప అంటున్నారు.
అవునవును, నా దేవుడే గొప్ప అంటున్నారు. నా దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప అంటున్నారు.
నా దేవుడు గొప్ప అంటే నా దేవుడు గొప్ప అంటున్నారు. నా దేవుడు గొప్ప అంటే అంటే మనం ఇప్పుడెలా మనం దెబ్బలాడుకుంటున్నాము,
నా దేవుడే గొప్ప అంటున్నారు. ఆనాడు దేవుడు దేవుడు కూడా అలాగే దెబ్బలాడారు.
ఆడవాడు వాళ్ళు కూడా అలా దెబ్బలాడుకున్నారట. అందులో మునివేశ్వర గలవారు ఒక మహామునందుడు పైకి ఓయి మునేశ్వరులారా, మీరేమీ కంగారు పడకండి.
వారు శ్రీశారు.
ఎవరు శాంతి పరులో, ఎవరు అశాంతి పరులో, ఎవరు బలవంతులో.
అసత్యపరులు.